ఏంది లొస్కుల లోగుట్టు అంటూ కూడా చూడొచ్చు. నాలుగు వందల ఎకరాల తనఖాలో వెనకే వెక్కిరిస్తున్న విధానపర లోపాలు ఎన్నో. ఫార్ములా ఈ రేస్పై గగ్గోలు కేసులు, మరి ఈ ఉల్లంఘనపై చర్యలేవి? హైదరాబాద్కు తెలంగాణ అంతర్జాతీయ ఖ్యాతిని తెచ్చిన ఫార్ములా ఈ రేస్ కేసులో లొస్కులు ఎన్నో ఉన్నట్టుగా కూడా కాంగ్రెస్ ఏడాదిగా గగ్గోలు పెడుతూనే ఉన్నది. ఈ రేస్లో అకౌంట్ నుంచి అకౌంట్కు నగదు బదిలీ జరిగింది. అక్రమమేనని లేకపోయినా అవినీతి జరగకపోయినా హైదరాబాద్ మేలు కోసమే తీసుకున్న ఒక తక్షణ నిర్ణయాన్ని తప్పుపడుతూ ఏకంగా కేసులు పెట్టింది. మరి కంచగచ్చిబౌలిలో నాలుగు వందల ఎకరాల తాకట్టు వ్యవహారంలో విధానపరమైన లోపాలు, ప్రభుత్వ తప్పిదాలు ఏంది అంటే కోకొల్లలుగా లెక్కను మించిన లొసుకులు ఉల్లంఘనలు ఉన్నాయి. మరి వాటికి బాధ్యులెవరు? ఈ ప్రభుత్వం ఎవరిపై కేసులు పెడుతున్నది? కంచ గచ్చిబౌలి భూములలో తనఖాలో సర్కారు ఉల్లంఘన, టీజీఐఐసికి హక్కులు రాకుండానే ప్రైవేట్ సంస్థలకు తాకట్టు, షెడ్యూల్ ప్రాపర్టీలో నాలుగు వందల ఎకరాలు చూపిన అధికారులు, తహసీల్దార్ ప్రమేయం లేకుండానే హక్కుల బదలాయింపు, నాలా మార్పు లేకుండానే చదరపు గజాలలో టైటిల్ డిపాజిట్, జీవో ఐదు వందల డెబ్బై ఒకటితో రెవెన్యూ నుంచి టీజీఐఐసికి భూముల మార్పు, షరతులతో ప్రొసీడింగ్ జారీ చేసిన రంగారెడ్డి కలెక్టర్ శశాంక్, ఇక వాటిని ఉపసంహరించిన కలెక్టర్ నారాయణ రెడ్డి ప్రొసీడింగ్స్, నిషేధిత జాబితా నుంచి నాలుగు వందల ఎకరాల తొలగింపు ఏది? ప్రభుత్వం టీజీఐఐసి రెవెన్యూ మధ్య ఒకే రోజు తొమ్మిది ప్రాసెసింగ్స్, సర్కారు ప్రక్రియలో జరిగిన ఇవన్నీ తప్పిదాలకు బాధ్యులెవరు? ఫార్ములా ఈ రేస్ కేసు విధానపరమైన లోపమంటూ ఏడాదిగా గాయ గాయ చేస్తున్నారు. మరి హెచ్ఈసికి సంబంధ హెచ్సియుకి సంబంధించిన ఉల్లంఘనపై చర్యలేవి, కేసులు ఎక్కడా అనేది ప్రధానమైన చర్చ కొనసాగుతుంది ఈరోజు తెలంగాణలో. ఏంది అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూములు ఏవైతే ఉన్నాయో కచ్చ గచ్చిబౌలికి సంబంధించి, ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఫైనాన్షియల్ డిస్టిక్లో నడి మధ్యలో అంటే గ్రామంలో బొడ్రాయి ఊరు మధ్యలో ఎట్లుంటుందో అంత విలువైన భూములకు సంబంధించి ఇవి. ఆ భూములకు సంబంధించి పూర్తి స్థాయిలో కొల్లగొట్టడానికి రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా ఈ నాలుగు వందల ఎకరాలకి ఎసరు పెట్టిలు, కానీ వెనక్కు తగ్గాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ప్రాసెసింగ్ ప్రకారం పూర్తి స్థాయిలో ఏవి కూడా చట్టపరంగా చట్టపరంగా లేవు. ఒకే రోజు టీజీఐఎస్సి టీజీఐఐసికి సంబంధించి, దాంతోపాటు రెవెన్యూకు సంబంధించి, దాంతోపాటు ప్రభుత్వానికి సంబంధించి ప్రొసెసింగ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఒకటే రోజు తొమ్మిది ప్రొసీ ప్రొడ్యూసింగ్ ప్రొసీడింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏ విధంగా అవుతాయండి నాకు అర్థం కాదు. ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. సో మొత్తానికి కంచగచ్చిబౌలి భూముల వ్యవహారం రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రభ మెడకు పడుతుంది. ఈ మెడకు పడుతుంది, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులలో ఉంటారు, ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాని పరిస్థితి కూడా కనబడుతుంది. ఫైనల్గా కూడా కంచగచ్చిబౌలి భూముల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే వందకు వెయ్యి శాతం బదనమైంది. రేపు భవిష్యత్తులో కూడా ఇదే కంచగచ్చిబౌలి భూములకు సంబంధించి ఆ ఏంది అంటే ప్రభుత్వానికి సంబంధించి కన్నీళ్లు పెట్టాల్సిన ప్రభుత్వం వస్తుంది. ఎందుకంటే ఎందుకు తప్పు చేస్తాంరా అనే కోణం కూడా కనబడుతుంది. దాంతోపాటు వన్యప్రాణుల గోసున్నది, దాంతోపాటు వాటి యొక్క నివాస స్థలాలు ఆవాస యోగ్యాలను ఎట్లా కథం చేసిలో కూడా మనం చూసిన పరిస్థితి కనబడుతుంది.